ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు.
శరీరంలో ఉన్న కణజాలానికి క్షమా ప్రార్థన. అన్ని రకాల క్యాన్సర్ కణతులు, ఇతర రకాల గడ్డలు, పులిపిరులు, సోరియాసిస్ మొదలగు వాటికి సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా శరీరం లోపల ఉన్న అన్ని రకాల కణాలకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. భగవాన్ నన్ను ఈ విధముగా తయారు చేసినందుకు కృతజ్ఞతలు. కణాలు, మీరు నా అవయవాలను, చివరగా నన్ను ఈ విధముగా తయారు చేశారు. మీరే నా ఉనికి. మీలోని ప్రతి కణము నాకు చాలా అవసరము. ఈ కణజాలాలన్నీ నా శరీరంలో భాగంగా నేను అంగీకరిస్తున్నాను. నా శరీరంలో సజీవంగా ఉన్న హానికారకాలైన కణాలకు, ఇక్కడ చాలామందికి, కొంతమందికి క్యాన్సర్ కణాలు ఉంటాయి, కొంతమందికి సోరియాసిస్ ఉంటుంది, కొంతమందికి గడ్డలు ఉంటాయి. అలా ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో అది మీరు మనసులో అనుకోండి. ఇక్కడ నేను తెలిసి కానీ తెలియక కానీ మీరు రూపుదాల్చడానికి చేసిన అన్ని తప్పులకు నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని ప్రార్థిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. మన మధ్య శాంతి, సుహృద్భావము వర్ధిల్లుగాక. మీకు భగవంతుని ప్రేమ, కృప లభించుగాక. దయచేసి ప్రశాంతంగా ఉండము. భూమాతతో అనుసంధానమై ఉండండి. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను, అంగీకరిస్తున్నాను. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.